మంచిది. దేవుని బిడ్డలకి నా హృదయపూర్వక వందనాలు. మనం ప్రార్థన చేసుకుని వాక్యంలో వెళ్దాం. స్తోత్రం తండ్రి, పరిశుద్ధమైన దేవ, జీవం గల దేవ, జీవాధిపతి నీకు వందనాలు. అద్భుతాలు చేయవాడా, ఆశ్చర్యకార్యాలు జరిగించేవాడా, వాక్యంలో వెళ్తున్నాం, మాతో మాట్లాడు. నాకు కనిపించు, అందరికీ కనిపించు, నాతో మాట్లాడు, అందరితో మాట్లాడమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. మంచిది. దేవుని బిడ్డలకి నా హృదయపూర్వక వందనాలు. అందరూ కూడా ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 11వ వచనాన్ని ధ్యానం చేద్దాం. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయము 11వ వచనం. దేవదూతలందరూ సింహాసనం చుట్టూను పెద్దల చుట్టూను ఆ నాలుగు జీవుల చుట్టూను నిల్వబడి ఉండేది. వారి సింహాసనము ఎదుట సాష్టాంగపడి ఆమేన్. చాలు. ఇక్కడ మనం చూస్తే మహాసైన్యము మరి యోహాను భక్తుడు చూశాడు. వాళ్ళందరూ కూడా దేవుని దగ్గరకు వచ్చి, దేవదూతలందరూ కూడా, దేవదూతలు ఎన్ని రకాలు ఉంటారు, దేవదూతలు ఎన్ని రకాలు ఉంటారు అని చూస్తే పరలోకంలో 7 రకాల దేవదూతలు ఉంటారు. అందులో ఫస్ట్ ప్రయారిటీ ఎవరు అంటే కెరూబులు, సారీ సెరాఫులు. వీళ్ళు మొత్తం 6 రెక్కలు ఉంటాయి వీళ్ళకి. తర్వాత కెరూబు. ఈ కెరూబు అన్న దేవదూతనే ఇప్పుడు గాబ్రియల్ కావచ్చు, మిఖాయేల్ కావచ్చు, తర్వాత లూసిఫర్ కావచ్చు, ఈ కెరూబు జాతికి చెందినవారు. తర్వాత సింహాసనములు, ప్రభుత్వములు, ప్రధానులు, అధికారులు, ఇట్లా 7 రకాల దేవదూతలు ఉంటారు. దేవదూతల్లో 2 రకాల దేవదూతలు ఉన్నారు భూమి మీద, పరలోకంలో. ఒకరేమో దేవదూతలు, రెండోది పడిపోయిన దేవదూతలు. ఈ పడిపోయిన దేవదూతలు ఏమవుతున్నారంటే ఇప్పుడు సైతాన్ శక్తులుగా ఇక్కడ పరిగణింపబడుతారు. ఈ పాయింట్ని మీరు బాగా అర్థం చేసుకోవాలి. చనిపోయిన ఏ వ్యక్తి కూడా దయ్యమై ఇండ్లలో తిరగడు. చనిపోయిన వ్యక్తి డైరెక్ట్ పరదేశికి వెళ్ళిపోతాడు.
బైబిల్లో మనము అబ్రహాము లాజరు కథ విన్నాము. అబ్రహాము లాజరు కథ విన్నప్పుడు అబ్రహాం చనిపోయిండు, సారీ ధనవంతుడు లాజరు కథ విన్నాము. ధనవంతుడు చనిపోయాడు, లాజర్ గారు కూడా చనిపోయారు. వారు చనిపోయినప్పుడు లోకాన్ని విడిచి పరదేశికి వెళ్ళారని రాయబడ్డది. అంటే చనిపోయిన లాజర్ గారు చనిపోయి లేకపోతే ధనవంతుడు చనిపోయి ఆయన దయ్యం ఇవ్వలే అని చెప్పి రాయలేదు. చనిపోయి పరదేశికి వెళ్ళిపోయారు అని అన్నాడు. హల్లెలూయా. సమూయేలు ఆత్మని ఒక మాంత్రికత్తె బయటికి తీసినప్పుడు సౌలుతో ఏమన్నాడంటే, నువ్వు కూడా నాతో పాటు వచ్చేస్తావు అన్నాడు. నువ్వు దయ్యమవుతావు అని చెప్పలేడు. బాగా అర్థం చేసుకోవాలి. మరి ఒక మాంత్రికత్తె సమూయేలు ఆత్మని తీయగలుగుతా అంటే తీయలేదు. దేవుడే చనిపోయిన వ్యక్తులను పాతాళంలోకి వెళ్ళి బయటకు తీసుకొస్తాడని చెప్పి బైబిల్లో రాయబడ్డది. దేవుడే పంపించాడు సమూయేలు భక్తుడిని సౌలు భక్తునికి బుద్ధి చెప్పనీకి. హల్లెలూయా. కాబట్టి దేవుని ప్రియమైన వారలారా, మరి ఎవరు వీళ్ళు? మనకు తెలిసిన వాళ్ళు చనిపోయినారు, వాళ్ళు ఒక రూపం వేసుకొని మన దగ్గరకు వస్తున్నారు. వాళ్ళు ఎవరు? అంటే పడిపోయిన దేవదూతలు. కొంతమంది ఏం చెప్తారు అంటే, ఒక దయ్యం ఉన్నదనుకోండి, ఆ దయ్యంకి ఆమె ఆడామె ఈమె మొగామె అని చెప్తారు. కానీ దయ్యాలకు స్త్రీలింగ్ పుర్లింగ్ అనేది ఏముండదు. అది స్త్రీ అది పురుషుడు అనేది ఏముండదు. దేవదూతలకు లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దయ్యాలు ఎట్లయినాయి? పడిపోయిన దేవదూతలు అవి. దేవదూతల్లో ఇవి పురుష దేవదూతలు స్త్రీల దేవదూతలు అని రాయబడలేదు. ఇంకా దేవదూతలు దేవుని కుమారులు అన్నాడు యోబు గ్రంథం 1వ అధ్యాయం 6వ వచనం. దేవదూత వచ్చింది అని చెప్పదు, దేవదూత వచ్చాడు అని చెప్పాలి. అంటే ఒక పురుషుడు లెక్కనే సంబోధించాలి. అట్లన్నప్పుడు ఈ పడిపోయిన దేవదూతలు స్త్రీలుగా ఎలా మారుతాయండి? అయితే దేవదూతలు మాయాస్వరూపులు. వాళ్ళు ఎవరి రూపమన్నా దాల్చచ్చు, ఎవరి రూపం లెక్కన మాట్లాడచ్చు. అట్లా చనిపోయిన వ్యక్తి ఎవరైతే చనిపోతారో వాళ్ళ ప్లేస్లో ఈ దేవదూతలు వచ్చి వాళ్ళ రూపం దాల్చి అవేం చేస్తాయంటే మనతో మాట్లాడుతూ ఉంటాయి.
చనిపోయిన తల్లి కావచ్చు, తండ్రి కావచ్చు, ఈవెన్ దో చనిపోయిన పాస్టర్ గారు కూడా వస్తారు కలలో. అంత మాత్రాన పాస్టర్ గారు దయ్యమైండని కాదు, ఆ రూపం వేసుకొని వస్తున్నారు. బతుకున్నప్పుడు కూడా వస్తుంది కదా మరి పాస్టర్ గారు కలలో. బాగా అర్థం చేసుకోండి. అయితే దేవుని ప్రియమైన వార్లారా, దేవదూతలకి చాలా పేర్లు చెప్పారు. దేవదూతలు అని అంటే హీబ్రూ భాషలో మలాక్ అంటారు దేవదూతల్ని, పంపబడినవాడు అని అర్థం. గ్రీకు భాషలో ఎంజియోలోస్ అని అంటారు, అంటే వర్తమానం అందించేవాడు. దేవదూతలు అనగా పంపబడిన వారు, లేదంటే వర్తమానం అందించేవాళ్ళు. ఇదే దేవదూతలకు కొన్ని పేర్లు ఉన్నాయి. దేవుని కుమారులు అని, పరిశుద్ధ దూతలని, సైన్యములు అని, పరిశుద్ధ సమూహాలు అని, ఆత్మలు అని, జాగరకుడు, వాచర్స్. ఈ జాగరకుడు అనే మాట మనకి దానియేలు గ్రంథంలో కనబడుతుంది. 4వ అధ్యాయం 13, 17, 23 వచనాల్లో కనబడుతుంది. ఈ జాగరుడు అనే దేవదూతలు ప్రపంచాన్ని మొత్తం కూడా ఇవి కాపాడుతూ ఉంటాయి. ఒక ఆర్మీ, మిలిటరీ లెక్క అన్నమాట. ఇట్లా కొన్ని లక్షల కోట్ల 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 దేవదూతలు ప్రభు పాదాల దగ్గరకు వచ్చి సాష్టాంగపడి ప్రభువుని మొక్కుతుందని యోహాన్ భక్తుడు చెప్తున్నాడు. హల్లెలూయా. ఇది పరలోకంలో ఉన్న సెటప్. ఇది అక్కడ ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది శ్రమ నుంచి వచ్చారు. వాళ్ళందరూ ప్రభునందు సాగిలపడ్డారు. దేవదూతలు కూడా ప్రభునందు సాగిలపడ్డారు. ఆమేన్ అంటున్నాడు. హల్లెలూయా. అంటే దేవుని సెటప్ ఏ విధంగా ఉందో అర్థం చేసుకోమని నేను చెప్తున్నాను. దేవుడు అసలు ఆకాశం ఆకాశం పట్టజాలదన్నమాట. అంత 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 పెద్దగా ఉంటాడు ఆయన, అంత వెలుగు ఉంటుంది ఆయన మీదకి. హల్లెలూయా. మనకు వస్తున్న శ్రమ, మనకు వస్తున్న శోధనను బట్టి మనకు అన్ని సైతాన్ శోధిస్తుందని అనుకుంటాం. దేవుడు ముందల సైతాన్ చాలా చిన్నోడు, చాలా చిన్నోడు. దేవదూతల్లో అది కెరూబు అనమాట. కెరూబు కంటే పెద్ద స్ట్రాంగ్ ఎవరంటే సెరాఫుల్. 6 రెక్కలు ఉంటాయి వాటికి. హల్లెలూయా. ఈ సెరాఫుల్ అనే దేవదూతలు ప్రభు దగ్గరే ఉంటారు. దేవుడు ఉన్న స్థానానికంటే మీద ఉండి ప్రభుని స్తుతిస్తారు. కాబట్టి స్తుతించే వ్యక్తి దేవుడు పై స్థానంలో నిలబెడతాడు. మనం ప్రతి విషయంలో స్తుతించటం నేర్చుకోవాలి. హల్లెలూయా. చాలా ఇంపార్టెంట్. ప్రతి విషయంలో మనం స్తుతించటం నేర్చుకున్నప్పుడు దేవుడు మనల్ని ఉన్నతమైన స్థాయికి తీసుకుపోతాడు. మన జీవితంలో స్తుతి అనేది చాలా ఇంపార్టెంట్.
పరలోకంలో ఓన్లీ దేవుని స్తుతించటమే ఉంటుంది, దేవుని మహిమపరచటమే ఉంటుంది. అందుకే నేను పాటలు బాగా నేర్చుకోండి, చప్పట్లు బాగా కొట్టండి. చప్పట్లు చాలా రకాలు ఉంటాయి. 2 4 2 8 4 8 4 6 4 10 ఇట్లుంటుంది అన్నమాట. అంటే ఒక్కొక్క పాటకి ఒక్కొక్కలాంటి చప్పట్లు కొట్టాలి. చప్పట్లు కొట్టి ప్రభుని స్తుతించండి అన్నాడు. హల్లెలూయా. అయితే దేవుని ప్రియమైన వాళ్ళరా, యోహాను చూసిన దర్శనాన్ని బట్టి, ఆయన దర్శనం కాదు, లైవ్లో చూస్తున్నాడు ఆయన. వారందరూ వచ్చి ఆకాశ మందిరంలో ఉన్న దేవదూతలు అందరూ వచ్చి ప్రభు సింహాసనం దగ్గర సాగిలపడ్డారు అంటున్నాడు. ఒకసారి ఆ సీన్ ఊహించుకోండి ఎట్లుంటుందో. అంటే దేవుడు ఎంత గొప్పవాడు, ఎంత శక్తిమంతుడో మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఆయన ఎంత పట్టజాలన వ్యక్తి మనం అర్థం చేసుకోవాలి. ఇట్లాంటి సీను ఏ గ్రంథంలో మనం కనబడదు. రామాయణం తీసుకో, మహాభారతం తీసుకో, భగవద్గీత తీసుకో, ఖురాన్ తీసుకో, ఏడ కనబడదు. ఇది లైవ్లో తను చూసిన రాసుకున్న విషయం ప్రకటన గ్రంథం. అసలు ప్రకటన గ్రంథమే అద్భుతం. అసలు ప్రపంచంలో ఇంతవరకు ఎవ్వడు ప్రకటన గ్రంథం గురించి దీని మీనింగ్ ఇది ఉందని ఎవడు చెప్పలేడు అనమాట. అది దేవుడే బయలుపరచాలి. ఒక 50% 60% తెలుస్తుంది అంతే. అది యోహాన్ భక్తుడు వస్తేనే తెలుస్తుంది మళ్ళీ మనకి. చాలా ఇంపార్టెంట్. అయితే దేవుని ప్రియమైన వాళ్ళ, దేవదూతలు అనేవాళ్ళు అగ్ని చేత చేయబడ్డారు, వాళ్ళు ఆత్మజీవులు అని మనకి రాయబడ్డది బైబిల్లో. మనకంటే చాలా శక్తివంతమైనవి. అంత గొప్ప శక్తి ఉన్న ఆ దేవదూతలు దేవుణ్ణి ఆరాధిస్తూనే దేవుని మీద సాగిలపడ్డది. అంతకంటే శక్తిహీనతమైన మనిషి దేవుని మీద ఆధారపడతలేడు, దేవుని స్తుతించడు. తాను మంచి చేస్తే అప్పుడు దేవుడు ఉన్నాడు, పైసలు ఖర్చు పెడతారు, ఓ చింది చింది చేస్తారు. ఏం కాలేదనుకోండి, పట్టింపు ఉండే దేవుడు లేడండి, ఈయననే సెల్ఫ్ డెఫినేషన్ ఇస్తాడు, సెల్ఫ్గా మాట్లాడతారు. అయితే మనం బైబిల్ చదివితే మనకు అర్థమవుతుంది దేవుడు ఉన్నాడు. కొన్ని లక్షల దేవదూతలు పరలోకంలో ఉన్నాయి, భూమి మీద కూడా తిరుగుతూ ఉన్నాయి. అవి మనల్ని కాపాడే ఒక ఆత్మజీవులు. ప్రతి వ్యక్తికి దేవుడు ఒక దేవదూతనిస్తాడు. ఆ దేవదూత మనం చేసే ప్రార్థనలు దేవుని దగ్గర తీసుకుపోతాడు, మనల్ని కాపాడుతాడు. మనం బైబిల్ చదివేటప్పుడు కొన్ని రెఫరెన్స్లు కూడా దేవదూతలు ఇస్తారు. హల్లెలూయా. నిత్యము మనతో పాటు దేవదూతలు ఉంటారు. యెహోవా యందు భయభక్తులు వారి చుట్టూ దేవదూతలు ఉంటాయని రాయబడ్డది. ఎప్పుడైతే మన ఆత్మీయ కళ్ళు ఓపెన్ అవుతాయో ఈ దేవదూతలు మనకు కనబడతారు. మనం అడగాల, ప్రభా నాకు దేవదూతలు చూపివని, దేవుడు చూపిస్తాడు. అయితే ఇన్ని దేవదూతలు ఉంటే కూడా అవి ప్రభువునే మొక్కుతున్నాయి, ప్రభువునే సాగిలపడ్డది. మనం కూడా మన జీవితంలో మనం కూడా ప్రభు తట్టే తిరగాలి, ప్రభుతోనే మనం ఉండాలి. ప్రభువే మనకి సర్వస్వం. ఇది మనం నేర్చుకోవాల్సిన పాఠం. యోహాన్ భక్తుడు ఆ సీన్ చూసి పిచ్చోడైపోయాడు, ఫిట్స్ వచ్చినట్టు అయింది ఆయనకి. ఒకవేళ మనం కూడా సీన్ చూస్తే ఎట్లుంటుందండి? అందుకే బైబిల్లో రాయబడ్డది, దేవుణ్ణి దేవుణ్ణి గుర్తుపట్టి ఆయన మంచి చేయని చెడు చేయని, నువ్వు ఏది చెప్తే అది ప్రభా. దేవదూతలే నీకు సరెండర్ అయిపోయినాయి, జస్ట్ ఆఫ్టర్ ఆల్ వ్యక్తిని నేను. దేవదూతల్ని ఎప్పుడు కూడా మనం నాశనం చేయలేము. సైతాన్ని దేవుడు నాశనం చేయలేడు. ఎందుకు చేయలేడు అంటే చేయలేడు, ఎందుకంటే దేవుడు తయారు చేసిన కాబట్టి. దేవుడు తయారు చేసిన జీవులు నాశనం చేయలేడు. దేవుడు తయారు చేసిన వస్తువుని నాశనం చేయగలుగుతాడు దేవుడు. భూమి ఒక వస్తువు దేవుని దృష్టిలో, దాన్ని నాశనం చేస్తాడు. సూర్యుడు చంద్రుడు వాటికి ఆత్మలు ఉండవు, అవి వస్తువులు, అవి నాశనం చేస్తాడు. నక్షత్రాలు నాశనం చేస్తాడు. కానీ ఒక మనిషి ఆత్మను, ఒక దయ్యం ఆత్మను, ఒక దేవదూతను దేవుడు నాశనం చేయలేడు. వాటిని బంధించనికి దేవుడు ఏం చేసిండంటే నరకాన్ని సృష్టించాడు. అయితే ఎవరైతే ఆ దేవదూతల ప్రకారం, ఆ పడిపోయిన దేవదూతల ప్రకారం నడుస్తారో వాళ్ళని కూడా నరకంలో బంధిస్తున్నాడు దేవుడు. అది కొన్ని కోట్ల సంవత్సరాలు ఉంటుంది. ఆ ప్రాబ్లం నుంచి మనం బయటపడాలి అంటే మనం యేసు ప్రభు రక్తాన్ని స్వీకరించాలి, ప్రభు బల్లలో పాల్పొందాలి, మనల్ని మనం కాపాడుకోవాలి, ప్రభు కొరకు జీవించాలి. ప్రభు వారిలో ఎంత పరిశుద్ధత ఉందో మన లోపల కూడా అంత పరిశుద్ధతను కాపాడుకోవాలి. హల్లెలూయా. అప్పుడు మాత్రమే మనం ఏం చేయగలుగుతాము అంటే పరలోక రాజ్యం వెళ్ళగలుగుతాం. తర్వాత పరలోక రాజ్యంకి వెళ్ళిన తర్వాత మనం ఇక్కడ పరిశుద్ధతను కాపాడుకోవటం బట్టి ఆ దేవదూతలు కూడా వచ్చి ఏం చేస్తాయంటే మనకు సహాయం చేస్తాయి. ఈ దేవదూతలను మనం అందరము చూచుదుము గాక. ఒక దేవదూతను మనం చూస్తే ఎప్పుడు నోటి ద్వారా ప్రభుని స్తుతిస్తూనే ఉంటాయి 24 అవర్స్. దేవదూతలకు నిద్రపోవాలి ఏముండదు.
దేవదూతలు కూడా ఆహారం తింటాయి, కానీ దేవదూతలు పడుకోవు. అవి ఎప్పుడు నిత్యము ప్రభు వాటిని స్తుతించేటట్టు చేశాడు. దేవుడు ఆత్మ కనుక ఆయనతో పాటు కొంత ఆత్మ వ్యక్తులు ఉండాలి అని చెప్పి ఈ దేవదూతలను సృష్టించాడు. అయితే ఈ దేవదూతలు దేవుని పిల్లలు కాదు, దేవుని కుమారులు అని చెప్పబడ్డది. కానీ ఒక దగ్గర నిజంగా దేవుని పిల్లలు కాదు. మనుషులైన మనము దేవుని పిల్లలమే ఉన్నాము. మనం దేవదూతల కంటే శ్రేష్టం. ఈ శ్రేష్టమైన వ్యక్తులు పరలోక రాజ్యానికి రావాలని చెప్పి ప్రభు చనిపోయాడు. ఆయన పరిశుద్ధమైన రక్తం చిందించాడు. దేవదూతల కోసం కాదు, మన కోసం, నీ కోసం, నా కోసం. హల్లెలూయా. కాబట్టి దేవుని ప్రియమైన వారలారా, మన విలువ చాలా గొప్పది. ఈ విలువైన జీవితాన్ని మనం ప్రభువుకి అంకితం చేసి ప్రభు కొరకు మనం బ్రతుకుదాం. అప్పుడు దేవుడు మన పట్ల గొప్ప కార్యాలు చేస్తాడు. కాబట్టి ఎప్పుడు కూడా ప్రభువుని స్తుతించే తనంలో ఉందాం. ఇంట్లో పరిస్థితులను చూసి ఎవడో ఏమో అన్నాడని చెప్పి ఎన్ని ప్రార్థనలు చేస్తున్నా, కొంతమంది మన జీవితంలో ఎన్ని ప్రార్థనలు చేసినా వాళ్ళు మారరు. మారరని చెప్పి వారి కోసం ప్రార్థన చేయొద్దని చెప్తలేను. ప్రార్థన ఎప్పటికైనా ఎవరినైనా మారుస్తుంది. ఒకవేళ వాళ్ళు మారకపోయినా మనము మారకుండా ప్రభువులో ఉందుముగాక. కష్టాలు వస్తే పోతాయి. మన జీవితంలో ఎన్నో మనుషులు వస్తారు, పోతారు. వాళ్ళు మారితే బాగుండు, వాళ్ళు దేవుని రాకడ వస్తే బాగుండు అని మనకు అనిపిస్తుంది. వాళ్ళకి అది ఉండదు. తిన్నామా, తాగినామా, ఎంజాయ్ చేసినామా, రేపటిది రేపు. భార్య విలువ ఉండదు, పిల్లల విలువ ఉండదు. వాళ్ళ బ్రతుకి మనం ఆడ వాళ్ళకి పని చేసి వంట చేయటం ఎక్కువ. హల్లెలూయా. తెలియదు వాళ్ళకి. అయితే మనం ఉన్నన్ని రోజులు మనం ప్రార్థన చేసుకుంటూ మన పిల్లల్ని దేవునిలో పెంచుతూ మనం ముందుకు వెళ్ళిపోవాలి. తక్కింది దేవుడు చూసుకుంటాడు. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం.